ఆరి శ్యాములు, అవ్వ ఇంటికాడ నేను జెండా వందనం కాడికి కలెక్టర్ ఆఫీస్ కాడికి పోదామంటే నువ్వేమన్నావురా రానన్నావు.
తాత అవు అవు
ఒక చూడురా ఆడ ఎంత మంచిగా చేస్తున్నారు ఆడ కలెక్టర్ ఆఫీస్లో జెండా వందనం పండుగ. అది ఎట్లా చేస్తారో చూపిస్తాపా, దగ్గరికి పోయి చూద్దాంపా.
అవు
అమ్మ కనుల విందుగా ఎంత మంచిగా గంతమంది జనాలు వచ్చిర్రు, చూపిస్తా పావసా నీకు. ఇస్తారా చాక్లెట్లు ఇస్తారు, పిప్పర్మెంట్లు ఇస్తారు,
ఈ మంచిగా కారం బూంది అన్నీ ఇస్తారు, అవన్నీ ఇప్పి ఫస్ట్ అయితే
ఇప్పిస్తా పా బిడ్డ, పా నడు చలో.
పోదాంపా.
श्रीमान सम्मान आपका निरीक्षण के लिए
140 కోట్ల ప్రజానీకం ఇవాళ అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వతంత్రాలు లక్షల మంది భారతమాత ముద్దుబిడ్డలు తమ ప్రాణాన్ని పణంగా పెట్టి లక్షల మంది జైళ్ళలో మగ్గి వందల సంవత్సరాల కాలం పాటు భారతమాత శృంఖలాలను తెంచడానికి కోసం ఎవరైతే పోరాటం చేసిండ్రో వాటి ఫలితంగా ఇవాళ 79వ స్వతంత్ర వేడుకలు జరుపుకున్న సందర్భంగా ప్రజానీకానికి శుభాకాంక్షలు.
సైనికుల యొక్క అచంచలమైనటువంటి దీక్ష, అట్లాగే సైనిక వేషధారణలో విచ్చేశారు ఆ చిన్నారులందరూ కూడా. బీసీ వెల్ఫేర్ ఆర్మీ స్టాఫ్ కీసర మండలి నుంచి విచ్చేశారు. వారిని గట్టిగా మనం చప్పట్లతో స్వాగతిద్దాం. సైనికుడంటే ఒక అజరామరమైనటువంటి స్పందన, చిరుతల వంటి చూపు ఆయన సొంతం, ఒక ఒక్కమూరి దీక్ష ఆయన సొంతం, సింహం వంటి.
శనార్థి సారు,
నమస్తే నమస్తే.
79 స్వాతంత్ర దినోత్సవం రెండు ముచ్చట్లు చెప్పవా?
79 సంవత్సరాలల్లా రాష్ట్ర ప్రభుత్వం సాధించినటువంటి ఏవైతే ఉన్నాయో మనం అన్ని చూసినాం. ఇక్కడ 70 సంవత్సరాల 79 సంవత్సరాలు మన స్వతంత్రం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ ప్రాంతంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. అదే నిదర్శనంగా ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లో జెండా కార్యక్రమం చేశాం.
శనార్థి బిడ్డ, అంత మంచిదేనా? ఏ స్కూల్కి వచ్చారు మరి మీరు?
బోడుప్పల్.
ఎట్లా అనిపిస్తుంది మరి? మీరు చేసినానికైతే నాకు ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది ఈడ. చాలా మంచిగా నేను కూడా ఆనందం పొందినా. మరి రెండు ముత్యాలు ఎప్పుడు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మరి వాళ్ళ కృషి వల్ల మనకు ఈ స్వాతంత్రాన్ని మనము ఆస్వాదిస్తున్నాం కాబట్టి ఒక రెండు ముత్యాలు చెప్పండి ఎవరైనా.
భారత పౌరులుగా మేము చాలా గర్విస్తున్నాము. భారత పౌరులుగా మా రేపటి తరానికి సంబంధించిన భావి భారత పౌరులు ఇక్కడే ఉన్నారు. మా బాధ్యతగా దేశానికి ఎంతో కొంత సహాయం చేయాలని మేము కూడా అనుకుంటున్నాం. జై భారత్, Jai Hind.
చెప్పిడా నువ్వు పేరేం పేరు?
అనుష.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ ప్రోగ్రామ్?
చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఇందులో ఒక పాల్గొనడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అవార్డు తీసుకురా.
ఖచ్చితంగా.
అరే శ్యాములు
ఆమెతో మాట్లాడే.
మాట్లాడు బిడ్డ, ఏం పేరు?
దయామణి. ఇక్కడ ప్యూర్ తెలంగాణ వైబ్స్ వస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంది. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ప్యూర్ తెలంగాణ వైబ్స్ ఉన్నాయి. మస్తు ఎంజాయ్ చేసినాం. తెత్తడి పోచమ్మ కూడా.
నేను కూడా మంచిగా ఎంజాయ్ చేసినాం బిడ్డ.
నా పేరు బి జాహ్నవి.
ఏ స్కూల్ నుంచి వచ్చారు?
మేము సెరెనిటీ మోడల్ హై స్కూల్ Nagaram నుంచి వచ్చాం.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ ఇప్పుడు ప్రదర్శన చేసినందుకు?
ఇక్కడ ప్రదర్శించిన తర్వాత నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ అవకాశం కల్పించినందుకు మా స్కూల్ యాజమాన్యకి మరియు కలెక్టరేట్ అధికారులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
లోకంలో ఉన్న అన్ని మాతలను చూసినట్టు అనిపించింది నాకైతే. చాలా సంతోషంగా ఉంది మీరు చేస్తే. నా వల్లే పులకరించింది అంత గంభీరంగా, అంత దృశ్యాన్ని అంత మంచిగా బాగా చేస్తారు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఏం పేరు బిడ్డ?
మంజరి.
ఎట్లా అనిపించింది చెప్పు.
చాలా బాగా అనిపించింది.
చాలా బాగా అనిపించిందా? అయ్యా ఏం పేరు తల్లి?
Tania Singh, Serenity model high school.
ఏ school? ఎట్లా అనిపించింది చెప్పు. రెండు మంచిగా అనిపించిందా?
చాలా బాగా అనిపించింది నాకంటే.
నాకు చూస్తే తెలుగు తల్లులను చూసినట్టే అనిపిస్తుంది. అందరిని చూస్తే ముద్దుగా మంచిగా తయారయ్యారు, మంచిగా దేవతలు లెక్కలు ఉన్నారు మీరు అందరు కలిసి.
Thank you.
అరే శ్యాములు చూసినావారా ఎట్లా చేసిర్రా?
దాదా చూసినా చూసినా, దేవత బాగా మంచిగా చేసింది.
నేను చూస్తే నీకేమనిపిస్తుంది చెప్పురా?
దేవతలు ఉండగా మనకేం భయం, అందరం మంచిగా కాపాడుతుంది అట్లా
దేవతలు అండదండలు ఉంటాయి, ఆయుష్లు ఉంటాయి, వాళ్ళు ఒక దీవెనలు ఉంటాయి అని చెప్పేసి అనిపించిందా?
అనిపించింది. దేవత మంచిగా కాపాడుతుంది.
చూసినావా?
అవు
వీడికి పోదాం రా అంటే వద్దు తాత వద్దు తాత అంటే వీడికి వస్తే ఎట్లా చూసినావు కదా?
ఏ మంచిగా ఉంది ఈడ.
చూదా అందరు సంత మరి నీ తరపున వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటా చెప్పు.
మంచిగా ఉంది. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా నేను. చాలా మంచిగా చేసిర్రు మొత్తం.
శనార్థమ్మా, ఏం పేరండి?
నమస్కారం సార్. నా పేరు Umarani. Serenity model high school Nagaram నుంచి వచ్చాము. మా ప్రిన్సిపల్ సార్ నోముల జంగిరెడ్డి సారు, మా జనరల్ సెక్రటరీ వసంత మేడం గారు. మేము ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకి సందర్భంగా కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మా పిల్లలతో మేము నవదుర్గ నృత్య ప్రదర్శన చేశాము. ఇక్కడ మా కలెక్టర్ గారు, ఈటల రాజేందర్ గారు వాళ్ళందరూ మమ్మల్ని సన్మానించారు. అందరినీ సంతోషపెట్టి మా పిల్లలందరూ సంతోషంగా నృత్యం చేసి చాలా ఆనందంగా ఉన్నాము. Thank you.
నాకైతే కనుల విందుగా తెలుగు తల్లులను చూసినట్టుగా నిజంగా దేవతలను చూసినట్టే అనిపించింది అన్న మరి.
Thank you, thank you అండి. మా పిల్లలందరూ చాలా నృత్య ప్రదర్శనతో, నవదుర్గాలతో అందరూ చాలా ధూమ్ ధామ్ డ్యాన్స్ చేసి అందరూ అలరించారని అనుకుంటున్నాను. ధన్యవాదములు.
మరింత ముందుకు మీ ప్రోత్సాహం మరింత ముందుకు పోవాలని నా తరపున కూడా కోరుకుంటున్నా. ఇంకా బాగా చేయండి, మీలో కళలు ఇంకా చాలా ఉన్నాయి, వాటిని బయటకు తీయాలని చెప్పేసి నేను కూడా మా ఛానల్ తరపున కోరుకుంటున్నా. శనార్థి మరి కలుద్దాం. శనార్థి
శనార్థి శనార్థి దండాలు.
Shrimati T Jhansi Rani గారు,
చెప్పండి sir, ఎక్కడి నుంచి వచ్చింది మీరు?
నేను జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను.
బీసీ డెవలప్మెంట్ శాఖ, స్వాగతం మేడం.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారము మన ఎస్టీ ట్రెడిషనల్ సాంగ్ ప్రపోజ్ చేయడం జరిగింది. దాని ప్రకారము మన ST girls college hostel Medipalli మా ఎస్టీ విద్యార్థులతోటి మా ఎస్టీ లంబాడ ట్రెడిషనల్ మా జీవిత గత చరిత్రను తెలుపుకుంట కోసం ఈ ట్రెడిషనల్ సాంగ్ చేయడం జరిగింది.
Saidulu sir, assistant director of mines and geology, mines geology department. తర్వాత శ్రీమతి శారద గారు, women child welfare development officer, women child welfare development.
ఈ సాంగ్లో మా ఎస్టీ మా డిటిడిఓ గారి ఆధ్వర్యంలో మా ST college girls hostel warden Jyothi గారు, మళ్ళీ మా ఏఎన్ఎం సునీత గారి ప్రోద్బలంతో వాళ్ళు ఈ పాటను వారం 10 రోజులు ప్రాక్టీస్ చేసి ఇంత ఘనంగా ఇంత సెలబ్రేట్ చేయడానికి వాళ్ళందరి కారణం సహకారంతో ఇంత మంచి ప్రోగ్రాం చేయడం జరిగింది.
ఆ తర్వాత శ్రీమతి ఎన్ వసంత గారు, municipal commissioner, Jawahar Nagar municipal corporation, municipal administration urban development department. ఆ తర్వాత చంద్రశేఖర్ గారు, ఈఈపిఆర్ డిపార్ట్మెంట్, పంచాయత్ రాజ్.
కావున ఈ పాటకు సహాయ సహకారం అందించినటువంటి అందరికీ ధన్యవాదాలు.
శ్రీ చంద్ర, మీరు అందుకుంటున్నటువంటి పురస్కారం మీకు
బిడ్డ ఎక్కడ బిడ్డ, ఏం పేరు?
నా పేరు హారిక, నేను బంజారా అమ్మాయిని.
మరింత బాధ్యతను పెంచుతుందని భావిస్తూ, ఆ తర్వాత PSVN త్రిలేశ్వరరావు గారు,
నేను Medipalli ST hostel, girls ST hostel నుంచి వచ్చాను. మేము పర్ఫామ్ చేసిన డాన్స్ యొక్క థీమ్ తీజ్.
ఆ తర్వాత శ్రీమతి ఏ శైలజ గారు, municipal commissioner, Boduppal municipal corporation.
తీజ్ అనేది మా బంజారా వాళ్ళు తరతరాలుగా ఒక సంప్రదాయంగా చేస్తున్న పండగ. ఈ తీజ్ పండగను శ్రావణ మాసంలో 9 రోజుల పాటు మేము చేసుకుంటాం.
ఆ తర్వాత శ్రీ వెంకట ఉపేందర్ రెడ్డి గారు, ఆర్డీఓ గారు, Keesara division revenue department, congratulations sir.
పెళ్లి కాని అమ్మాయిలు ఒక పొద్దు ఉంటూ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అన్నం నీళ్ళు ఏం తాగకుండా తినకుండా ఎంతో భక్తితో శ్రద్ధతో చేసే పూజ ఇది.
ఆ తర్వాత శ్రీ టి శ్యామ్ ప్రసాద్ గారు, RDO Malkajgiri division revenue department, congratulations sir.
మా Banjara జాతి యొక్క పెద్ద Sevalal Maharaj. Sevalal మహారాజ్ని మేము ఒక దైవంతో ఎక్కువగా కొలుస్తాము.
ఆ తర్వాత శ్రీ ఎల్ రామ్మోహన్ గారు, administrative officer, collectorate revenue, congratulation sir.
సేవలాల్ మహారాజ్ లేనిది ఈ రోజు మేము ఇక్కడ లేము. మాకు ఈ ప్రపంచ వ్యాప్తంగా ఇంత గుర్తింపు ఉందంటే కారణం మా సేవలాల్ మహారాజ్.
Collectorate లో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను డిఆర్ఓ మేడం పర్యవేక్షణ అద్భుతంగా భుజస్కంధాల వేడుకలు నిర్వహించారు.
సేవలాల్ మహారాజ్ యొక్క జయంతిని మేము ఫిబ్రవరి 15న ప్రతి ఒక్క సంవత్సరం ఒక పెద్ద పండగలా జరుపుకుంటాము.
Congratulate sir. P Yadagiri Reddy గారు, తహసీల్దార్, Shamirpet mandal, congratulation sir.
ఈ Teej పండుగ అనేది మంచి ప్రకృతిని మెయిన్ గా వర్షాకాలంలో పాడి పంటలకు గుర్తింపుగా చేసుకుంటాము.
Shri P Yadagiri Reddy గారు.
మంచి సంస్కృతిని ఇవ్వాలని, ప్రకృతిని ఇవ్వాలని చేసుకుంటాము.
ఆ తర్వాత శ్రీ జె స్వామి గారు, తహసీల్దార్, కూకట్పల్లి మండల్.
తీజ్ అంటే దానికి అర్థము గోధుమల యొక్క మొక్క,
శ్రీ జె స్వామి గారు, తహసీల్దార్, కూకట్పల్లి మండల్, కంగ్రాచులేషన్ సార్.
గోధుమ మొక్క అని అర్థం.
ఆ తర్వాత Shri Rajeshwar Reddy గారు,
Thank you.
మీరు వీడియో మీరు ఇక్కడ performance చేసింది అయితే మాకు చాలా బాగా నచ్చింది, కనుల విందుగా నచ్చింది.
superintendent E section collectorate. Shri N Rajeshwar Reddy గారు, సూపరింటెండెంట్ ఈ సెక్షన్ కంగ్రాచులేషన్స్.
మంచిగా మీ బంజారా యొక్క కళ్ళకు కట్టినట్టుగా మాకు చూపించి చాలా ఆనందంగా ఉంది.
ఆ తర్వాత కె విజయ్ కుమార్ గారు, సూపరింటెండెంట్ FI CHC Ghatkesar.
మాట్లాడతారా మేడం? శరణార్థి సారు
శరణార్థి
వారి తర్వాత డాక్టర్ పి సంజయ్ కుమార్ గారు, civil assistant surgeon, district hospital Malkajgiri.
చెప్పు సార్, మరి ఇక్కడ వేడుకలు చూస్తున్నందుకు ఏమనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది? మీ ఒక రెండు ముచ్చట్లు వ్యక్తపరచండి మాకు.
Right, ఈరోజు collectorate ఆవరణలో 79వ స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం.
Doctor Sunitha గారు, superintendent area hospital Malkajgiri. Doctor Sunitha గారు, superintendent area hospital Malkajgiri.
ఈ సందర్భంగా మా ఎస్సీ కాలేజ్ హాస్టల్ బోడుపల్లి విద్యార్థులు వాళ్ళ నృత్య ప్రదర్శనతో ఇక్కడ ఆహుతులైన జనాలందరినీ కూడా చాలా సంబరాచరణలకు గురి చేశారు.
P Sunitha గారు, nursing officer, district hospital Malkajgiri. P Sunitha గారు. వారి తర్వాత are Mamata గారు, నర్సింగ్ ఆఫీసర్, డిహెచ్ మల్కాజ్గిరి.
అయితే మా పిల్లల్లో కూడా, కాలేజ్ పిల్లలు కావచ్చు, మా ప్రీమెట్రిక్ పిల్లలు కావచ్చు, మంచి టాలెంట్ ఉంది.
మమత గారు.
హాస్టల్ విద్యార్థులు అనేది కేవలం ప్రైవేటు సంస్థల్లో చదివే విద్యార్థులే పర్ఫార్మెన్సులు చేస్తారనేది ఉంది.
వారి తర్వాత శ్రీమతి బి శిరీష గారు, నర్సింగ్ ఆఫీసర్, సిహెచ్సి ఘట్కేసర్. వారి తర్వాత లిజీ గారు, నర్సింగ్ ఆఫీసర్, సిహెచ్సి షామీర్పేట్.
అది కాకుండా మా గవర్నమెంట్ దాంట్లో చదివే విద్యార్థులు కూడా చాలా చక్కటి ప్రదర్శనని ఈరోజు మనం అందరం కూడా చూసాము.
వారి తర్వాత లిజీ గారు. వారి తర్వాత ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్ మార్చి 2025లో టాపర్స్ గా నిలబడ్డటువంటి చిన్నారులకు అప్రిషియేషన్ గౌరవనీయులు DO madam గారిని సాదరంగా వేదిక స్వాగతిస్తుంది.
అయితే ఇంకా కొంచెం మేము కూడా వాళ్ళకు ప్రోత్సాహాన్ని ఇస్తే ఇంకా మంచి పర్ఫార్మెన్స్లు కూడా ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ పర్ఫార్మెన్స్ ఇచ్చిన విద్యార్థులందరూ కూడా నా యొక్క ఆశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Welcome madam. ముందుగా రెస్పెక్టెడ్ DO madam, ముందుగా జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ మూసాపేట్ కూకట్పల్లి జనం సోనియా అనే అమ్మాయి 579 మార్కులు సాధించింది.
మాకు కూడా చాలా సంతోషం సార్ ఇక్కడ చూసినందుకు. మేము కూడా చాలా మంచిగా జోషును పొందిన మేము కూడా ఇట్లాగే పిల్లల్ని కూడా ప్రోత్సహించాలని మేము మా ఛానల్ తరఫున మేము కోరుకుంటున్నాము.
Thank you.
Bharat మాతాకి, భారత్ మాతాకి జై జవాన్, జై జవాన్.
వారి తర్వాత జి యాదవ్ గారు, ఆఫీస్ ఆఫీసర్ మంచిర్యాల మున్సిపల్ యాదయ్య గారు.
ముందుగా శరణార్థి మేడం, మీ పేరు చెప్పి ఎక్కడి నుంచి వచ్చినా జర్రా రెండు విషయాలు చెప్తారని కోరుకుంటున్నామండి.
వారి తర్వాత మున్సిపల్ డిపార్ట్మెంట్ Kompally municipality Errolla Kishore గారు జవాన్,
నా పేరు Rajamani, Ankireddypalli principal, MJPT BC welfare కాలేజ్కి ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను.
పట్టుకుంటాను.
ఎర్రోళ్ల కిషోర్ గారు జవాన్.
ఈ ఆగస్ట్ 15th Independence Day సందర్భంగా మా పిల్లలతో దేశభక్తి ఉప్పొంగేటట్టుగా సైనికులకి వందనాలు సమర్పిస్తూ ఈ ప్రోగ్రామ్ని పర్ఫామ్ చేయటం జరిగింది.
వారి తర్వాత సిరిమోని నరేష్ గారు, ఆఫీస్ ఆఫ్ సబార్డినేట్ సిద్ధంగా ఉండాలి. నేను ఎందుకు ముందే ప్రకటిస్తున్నా అంటే రెడీగా ఉంటారని.
ఈ అవకాశం ఇచ్చిన గవర్నమెంట్కి, కలెక్టర్ గారికి అందరికీ thanks చెప్పుకుంటున్నాను.
సిరిమోని నరేష్ గారు. వారి తర్వాత ఎస్ లోకల్ ఎస్ శిరీష్ గారు, పంచాయత్ సెక్రటరీ,
సోల్జర్ గారు చెప్పాలి, మీ పేరు ఏం పేరు?
సాయి పూజ,
పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్, ఎస్ శిరీష్ గారు.
సాయి పూజ. ఎక్కడి నుంచి, ఏ స్కూల్ నుంచి?
అంకిరెడ్డిపల్లి.
ఇక్కడ మీరు ఇట్లా పర్ఫార్మెన్స్ చేసే ఎట్లా అనిపిస్తుంది?
వారి తర్వాత ఎంబి రాజశేఖర్ గారు, CC2 ACLB.
చాలా బాగా అనిపిస్తుంది. అందరి ముందు, కలెక్టర్ సార్ ముందు perform చేసినందుకు మాకు చాలా మంచిగా ఉంది.
Shri Rajasekhar గారు, CC2 ACLB.
చాలా మంచిగా అనిపిస్తుంది. నా
మంచి బహుమతి కూడా ఇచ్చారు కదా అసలే,
ఎస్.
చెప్పిటా, ఏం పేరు?
మంచిగా చేసినావు.
భార్గవి.
వారి తర్వాత బోడుప్పల్ మున్సిపల్
భార్గవి. ఎట్లా అనిపిస్తుంది నువ్వు డ్రెస్లో ఇట్లా చేసినప్పుడు ఏమనిపిస్తుంది?
మంచి అనిపిస్తుంది.
కార్పొరేషన్ శ్రీ బి నారాయణ రెడ్డి గారు, శానిటరీ ఇన్స్పెక్టర్.
ఇంకా సోల్జర్ కావాలనిపించలేదా?
ఉంది నా గోల సోల్జర్.
వారి తర్వాత ఈ సరిత గారు, వార్డ్ ఆఫీసర్, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్.
ఇక్కడ మీరు చూస్తున్నట్టంటే మీరు ఈ పిల్లల్ని ప్రోత్సహించినట్లు వీళ్ళని చూస్తున్నట్టయితే నాకు వీర వనితలను చూసినట్టు, ఒక ఆర్మీ జవాన్లను చూసినట్టు అనిపించింది.
వారి తర్వాత ఎల్లంపేట మున్సిపాలిటీ
మీ పర్ఫార్మెన్స్ కూడా ఇక్కడ చాలా మంచిగా అనిపించింది మేడం.
జి పోచమ్మ గారు.
పిల్లల్ని ఇట్లే ప్రోత్సహించాలని మా తరపున కూడా కోరుకుంటున్నాము.
అకాడమిక్ సైడ్ కూడా పిల్లలంతా బాగా చదువుకుంటారు.
ఫోటోగ్రాఫర్ చెప్పినట్టు అందరం వినాల్సిందే అప్పుడప్పుడు.
10 స్టేట్ ర్యాంకులు 10 తెచ్చుకున్నారండి మా కాలేజీ నుంచి.
జి పోచమ్మ గారు, కామాటి, ఎల్లంపేట మున్సిపాలిటీ.
ఉప్పల్, కుత్బుల్లాపూర్ స్టేట్ ర్యాంక్స్ వచ్చాయి.
ఆ తర్వాత you Pochamma గారు, స్వీపర్, నూతన్కల్.
10 మంది పిల్లలకి స్టేట్ ర్యాంకులు వచ్చాయి.
సంతోషం. ఏంటిదే
Mood Satvik Naik
attender Thumkunta municipal అటెండర్గా పనిచేస్తున్నందుకు మనం గుర్తించి అవార్డు ఇచ్చిండు.
Mood Satvik Naik గారు, Mission Bhagiratha AE
పనిని గుర్తించి అవార్డు ఇచ్చిరా?
మమ్మల్ని గుర్తించి.
మిమ్మల్ని మీ పని చేస్తున్న పనితీరు చూసి మీకు అవార్డు ఇచ్చిరా?
irrigation Ibrahim Qureshi
అవును,
ఏమన్నా న్యాయమేనా మీకు?
గారు, junior assistant.
ఇంకా అట్లే కాదు, మేము house పడితే permanent కాదు.
ITI number 1 Hyderabad, Ibrahim Qureshi గారు.
ఎట్లా అనిపిస్తుంది అది తీసుకున్నందుకు?
మంచిదే కదా, గుర్తింపు గుర్తింపు.
మంచిగా సంతోషం అనిపిస్తుందా? మంచిది మరి.
నా పేరు Rajender sir.
District officer M Kalpana గారు, సీనియర్ అసిస్టెంట్.
నిజాంపేట మున్సిపాల్లో కార్పొరేషన్లో పనిచేస్తాను.
వారి తర్వాత కె నరేష్ గారు, computer operator.
ఆల్ వర్కరు, driving కానీ Tree cutting కానీ ఏవైనా all worker.
Shri K Naresh గారు, computer operator.
అందుకని నాది Emergency worker.
Emergency.
Rural development SK Latif Pasha గారు, assistant project officer ME.
అందుకని municipal గుర్తించి నన్ను award ఇవ్వడం జరిగింది ఇక్కడ.
అరే శ్యాములు,
నాతో పాటు యాంకర్ గా సహకరించిన
తాత.
అరే ఇక్కడ నువ్వు ఎప్పుడు చూసినా ఉస్కుల పొంట ఉస్కుల పొంటే తిరిగి
జీవీఎల్ రాజేశ్వరి గారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, స్వాగతం మేడం.
అవు.
జెండా వందనం చూసినావు కదరా.
అవునవును.
కలెక్టర్ ఆఫీస్లో ఎట్లుంటుందో నేను చూపిద్దామని తోలుకొస్తే రాను రాను అన్నావు కదరా.
అవు.
ఎట్లా అనిపిస్తుందిరా ఇక్కడ చూస్తే?
ఏడ అయితే మస్తుంది తాత, మంచిగా అనిపించింది. మంచిగా సార్లు కూడా చాలా మంది మంచిగా పరిచయం అయ్యారు. మళ్ళీ స్కూల్లో పిల్లలు కూడా చాలా మంది వచ్చిర్రు. ఇలా స్కూల్లో పిల్లలు కూడా మంచిగా డ్యాన్సులు చేసిర్రు. ఇక మా పెద్ద సారు కేశవరావు సార్ వచ్చిండు, ఈటల రాజేందర్ సార్ వచ్చిండు, మళ్ళీ ఈడ మా కలెక్టర్ సార్ ఉన్నాడు, మళ్ళా వజ్రేష్ సార్ వచ్చిండు, డిప్యూటీ కలెక్టర్ మేడం ఉన్నది, అందరూ జిల్లా అధికారులు, మండల అధికారులు, అందరు అధికారులు వచ్చిర్రు.
ఆ వజ్రేష్ యాదవ్ సార్ వచ్చిండు. అందరు వచ్చిర్రు.
మళ్ళీ అన్ని స్కూళ్ళకి వెళ్ళి కూడా పిల్లలు వచ్చిర్రు, మస్తు డ్యాన్సులు చేసిర్రు. ఆ దేవతలు వచ్చేది అయితే మస్తు అనిపించింది ఇంకా నాకు.
మస్తు అనిపించిందా?
ఎందుకంటే ఆ దేవతల ఆశీస్సులు ఉంటేనే మనం మంచిగా ఉంటాం కదా.
పి సావిత్రి గారు, senior inspector officer PCO.
వాళ్ళు మంచిగా చేసిర్రు, వాళ్ళకి ఎంత కష్టపడి సార్లు మంచిగా నేర్పించిర్రు, వాళ్ళు మంచిగా చేసిర్రు.
వారి తర్వాత are కరుణ గారు, office subordinate office of PCO.
నాకైతే ఇది మంచిగా అనిపించింది తాత.
మంచిగా అనిపించింది కదరా. ఇది చేసుకోవడానికి కూడా చరిత్ర ఉంది బిడ్డ.
మంచిగా అనిపించింది.
79 సంవత్సరాలు అవుతుంది మన స్వాతంత్రం వచ్చి.
మరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ స్వాగతం సార్, కంగ్రాచులేట్ టు ఆల్.
అరే స్వాతంత్రం రాకముందుకు మనం బానిస లెక్కలు బతికినాం రా తెల్లోళ్ళకు.
ఆ తర్వాత వ్యవసాయ శాఖ S Tejaswini, agriculture extension officer AEO గారు, శ్రీమతి ఎస్ తేజస్విని గారు.
బ్రిటిష్ వాళ్ళు అంటారు బానిస లెక్కలు బతికిన వాళ్ళ కింద వాళ్ళని తరిమి కొడుతందుకు స్వాతంత్ర సమర యోధులు మహాత్మా గాంధీజీ, వల్లభాయ్ పటేలు, చాచా నెహ్రూ, సుభాష్ చంద్రబోసు, జగదీష్ చంద్రబోసు, అనేక మంది సమర యోధులు పోట్లాడి Jhansi Lakshmibai వీళ్ళందరూ చాలా మంది స్వాతంత్ర సమరయోధులు పోరాడి వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి ఆ ప్రాణాల త్యాగానికి ఫలితమే ఈ స్వాతంత్రం రా.
వారి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ తిరుమల రావాలి. Horticulture sericulture I Padmavathi గారు, computer operator office of DH&SO. I Padmavathi గారు, computer operator horticulture and sericulture.
ఆనాడు వాళ్ళ స్వాతంత్రం లేకపోతే ఈనాడు మనం బతికేటోళ్ళం కాదు బిడ్డ.
Fisheries department తర్వాత ఎం నాగేష్ గారు, జూనియర్ అసిస్టెంట్.
ఆ స్వాతంత్రానికి గుర్తుగా ఈరోజు మనం త్రివర్ణ జెండా, త్రివర్ణ పథకాన్ని ఎగిరేసుకొని దాని రుణం తీర్చుకోవడానికి కోసము, దాన్ని ఒకసారి స్మరించుకోవడం కోసము ఈ పండుగ చేసుకుంటాం రా మనం.
ఎం నాగేష్ గారు, జూనియర్ అసిస్టెంట్ ఫిషరీస్. వారి తర్వాత ట్రెజరీ ఏ ఝాన్సీ గారు,
ఇది
అయితే ఇప్పుడు ప్రతి ఇంటి మీద కూడా మనం జెండాలు పెట్టుకుందాం.
senior accountant SCO Kukatpally.
ఇక అయితే మంచిగా
A Jhansi గారు,
పెట్టుకోవాలిరా.
పుష్పాలు వేస్తే మంచిగా మొక్కాలి వాళ్ళని.
senior assistant office of
దేశ మన
ఎందుకంటే వాళ్ళ వల్ల ఇలా మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి ప్రతిరోజు వాళ్ళని మొక్కాలి.
SCO Kukatpally. వారి తర్వాత వారి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ రావాలి. Officer
మన ఇంటి మీద కూడా మంచిగా ప్రతి ఇంటి మీద కూడా మంచిగా త్రివర్ణ పతాకం పెట్టుకొని మంచిగా స్మరించుకోవాలి.
Hyder Ali, assistant accounts officer, district treasury officer GPO గారు, శ్రీ హైదర్ అలీ గారు, assistant accounts officer GPO.
వాళ్ళ సేవలను కూడా రోజు యాద్ చేసుకొని మనం కూడా వాళ్ళ అడుగు జాడలో నడుమంటావు నన్ను.
అదే
అడుగు జాడల్లో కూడా నేను కూడా నడుస్తుంటా. ఏదంటే వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు ఎట్లా సేవ చేసిర్రు అట్లా సేవలను తీసుకుంటా మెల్లగా నేను కూడా వాళ్ళ అడుగు జాడల్లో మంచి పద్ధతులల్లో మంచి క్రమశిక్షణతోటి అందరితోటి ఐకమత్యంతో కలిసిపోవాలని మహాత్ములు చెప్పిర్రు.
K Srikanth గారు, office subordinate DDRO, public relations department. K Srikanth, office subordinate. స్వాగతం శ్రీకాంత్.
ఆ చెప్పిన మాటలు నేను విన్నా, మంచిగా బుక్లలో కూడా చదువుకున్నా, నాకు మంచిగా అనిపించింది.
మనందరి ఛాయాచిత్రాలు బంధించేవారు. Roads and buildings K Dhanraj గారు, assistant engineer EER&B T Dhanraj గారు.
అట్లా పాటించుకుంటా మనం అందరం కూడా అట్లా పోతే బాగుంటుంది అనేది అందరం అట్లా కలిసిపోదామని నేను అనుకుంటున్నా.
వారి తర్వాత ఎస్ రామరెడ్డి గారు, ఆఫీస్ సబార్డినేట్ శ్రీరామ్ గారు, EER&B
వ్యూసో నేను ఒక ముచ్చట చెప్తున్నా, నేటి బాలలే రేపటి పౌరులు అనేది నినాదాన్ని నినాదంగా కాకుండా దీన్ని మంచిగా ఒక ఆదర్శంగా తీసుకొని ఒక సమాజానికి గుర్తింపు తెచ్చేటట్టు ఒక సోల్జర్స్ లాగా, ఒక ఆర్మీ లాగా, ఒక పోలీస్ లాగా, ఒక doctor లాగా మెరుగుపడి సమాజానికి ఎంతో కొంత సాయం చేయాలని కోరుకుంటున్నాను.
office subordinate S Ramareddy గారు. వారి తర్వాత GM industry, district industry centre Shri C Harikrishna గారు, junior assistant, office of GM industries,
సో ఈ వేడుకల సందర్భంగా ఉంటా మరి, బాయ్, శనార్థి.
mines and geology.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.